నయోమి పెనిమిటి అయిన ఎలీమెలెకు చనిపోయిన తర్వాత ఆమెయు ఆమె ఇద్దరు కుమారులను నిలిచి ఉండిరి. వారు మోయాబు స్త్రీలను పెళ్లి చేసుకునిరి. వారిలో ఒకదాని పేరు ఓర్పా, రెండవ దాని పేరు రూతు. వారు ఇంచుమించు పది సంవత్సరములు అక్కడ నివసించిన తర్వాత, పది గుర్తుకొస్తుందా మీకు? పది పది సంవత్సరములు అక్కడ శారక్క కూడా పదేళ్ల తర్వాతనే పది సంవత్సరములు అక్కడ నివసించిన తర్వాత మహలోను కిలోనను ఇద్దరు కుమారులను చనిపోయేరి. ఇంట్లో ఒక్క మగవాడు కూడా లేడు. బ్లెస్సింగా ఇది? దీవేనా ఇది? దేవుని యొక్క చిత్తమా? కాదు. ఇంట్లో ఒక్క మగ దిక్కు కూడా లేదు. కనీసం భర్త చనిపోయినప్పుడన్నా నయోమికి జ్ఞానము బుద్ధి కలిగి, అరే మనం శాపగ్రస్తమైన ప్రాంతంలో ఉన్నాం, ఇక్కడ వద్దు, మన ప్రాంతానికి మనం వెళ్దాం, వాగ్దాన దేశానికి మనం వెళ్దాం, రొట్టెలు ఉన్నటువంటి స్థలానికి మనం వెళ్దాం, బ్రతికినా చచ్చినా అక్కడే రా దేవుని సన్నిధిలో చూసుకుందాం అని వెళ్ళింటే కనీసం ఈ ఇద్దరన్నా బతికుండేవాళ్ళు. కానీ లేదు, పది సంవత్సరాలు అట్లే కంటిన్యూ అయిపోయారు. మోయాబు స్త్రీలను వివాహం చేసుకున్నారు, ఇద్దరు కుమారులు కూడా చనిపోయారు. Don't live in wrong place. Don't live in wrong place. దేవుని చిత్తానుసారంగాని స్థలంలో మీరు నివాసము చేయొద్దు, అక్కడ మీరు సెటిల్ కావద్దు. శాపం ఉంది అక్కడ. మీరు అంటారు కరువు ఉంది కాబట్టి అంటారు. నీకు ఒక్కడికేనా కరువు? లోకంలో నీకు ఒక్కడికేనా సమస్య ఉండేది? లోకంలో నీకు ఒక్కదానికైనా సమస్య ఉండేది? ఆరవ వచనం, ఆరవ వచనం వారికి గట్టిగా చదువుదామా? అందరం చదువుదామా? వారికి ఆహారం ఇచ్చుటకు యెహోవా తన జనులను దర్శించెనని ఆమె మోయాబు దేశంలో వినెను గనుక మోయాబు దేశం విడిచి వెళ్ళుటకై ఆమెయు ఆమె కోడండును ప్రయాణమైరి. ఎలీమెలెకు ఏం చెప్పాలంటే, అయ్యా ఎలీమెలెకు, ఏమే ఇది ఒకటవ అధ్యాయమే, నువ్వు ఒకటో వచనంలో ఉన్నావు, కరువులో ఉన్నావు, ఒక్క ఐదు వచనాలు వెయిట్ చేయరా నాయనా? Just wait for five verses. ఐదు వచనాల వరకు వెయిట్ చేయి. ఆరో వచనం ఉందిరా నాయనా, ఆరో వచనం ఉంది, దేవుడు దర్శిస్తాడు. యెహోవా తన జనులకు ఆహారం ఇచ్చుటకు తన జనులను, యెహోవా తన వారిని ఎరుగును. నువ్వు యెహోవా యందు విశ్వాసం ఉంచావా? ఆయనను ఆశ్రయించావా? అయితే ఆయన నిన్ను ఎరుగును.
తనను ఆశ్రయించు వారిని ఆయన వదిలిపెట్టే దేవుడు కాదు, విడిచిపెట్టే దేవుడు కాదు. తనను నమ్మినటువంటి వారిని ఆయన ఎరుగును. యెహోవా తన జనులకు ఆహారం ఇచ్చుటకు వారిని దర్శించెను, దర్శించెను. మనోడికి ఓపిక లేదు, నమ్మకం లేదు, రాంగ్ నిర్ణయం తీసుకున్నాడు, తప్పు నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయము తన ప్రాణాన్ని మీదకి వచ్చింది, తన ఇద్దరు కుమారుల ప్రాణం మీదకి వచ్చింది. Three deaths in a single family. ఒకే కుటుంబంలో మూడు మరణాలు. కారణం తప్పుడు నిర్ణయం. దేవుని చిత్తానుసారమైన స్థలంలో మనం ఉండాలి. ఏదో నీకు గిలి పుట్టి, ఏదో నీకు ఏదో మనసులో ఏదో పుట్టి, ఏదో ఒత్తిడి పుట్టి నువ్వు ఇంకో ప్రాంతానికి వెళ్ళావు అంటే నువ్వు చాలా నష్టపోతావు. నేను కూడా చెప్తాను ఒకటి, ఇప్పుడు చెప్పను, ఒక టైం వస్తా, ఆ టైం వచ్చినప్పుడు చెప్తాను. ఏ స్థలంలో ఉండాలో ఆ స్థలంలో ఉండాలి. హల్లెలూయా. ఏ ఊర్లో ఉండాలో ఆ ఊర్లో ఉండాలి. ఊర్లో కూడా కొన్ని ప్రాంతాలు కూడా ఉంటాయి, ఊర్లో కూడా కొన్ని ప్రాంతాలు ఉంటాయి. ప్రతి దానికి దేవుని ఆత్మ నడిపింపు చాలా ముఖ్యం అండి. ఒత్తిడిని బట్టి, ఒత్తిడిని బట్టి పరిస్థితులు మారుతాయి. దానికి సూచన, యెహోవా తన జనులను దర్శించెను. ఆ మాట ఎంత దూరం పోయింది? మోయాబు దేశాన్ని కూడా వినపడింది. అక్కడ ఉండింటే, అక్కడ ఉండింటే, అక్కడ ఉండింటే భర్త బ్రతికుండేవాడు, కుమారులు బ్రతికిండేవారు. మార్చి మాసంలో మీరు ఎవ్వరు కూడా తప్పుడు నిర్ణయాలు తీసుకొని కొందరుగాక. మీ జీవితంలో ఎప్పుడు ఒత్తిడి వచ్చినా కూడా నేను మీకు గుర్తుకొచ్చుదును గాక. హల్లెలూయా. మీ జీవితంలో ఎప్పుడు మీరు ఒత్తిడిని ఎదుర్కొన్నా కూడా మీకు దర్శనంలో నేను కనిపించుదును గాక. హల్లెలూయా. మీరు ఒత్తిడిని బట్టి ఒక నిర్ణయం తీసుకోవాలనుకున్నప్పుడు నేను మీ మీ ఎదురుగా మీకు కనిపించుదును గాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నమ్మేదానికి వీరు కష్టపడ్డారు, దేవుని నమ్మేదానికి కష్టపడ్డారు. ఇంకొక ఎగ్జాంపుల్ వీలైతే నేను వచ్చే వారం చెప్తాను. జస్ట్ I will touch, కొంచెం టచ్ చేస్తా, టచ్ చేసి ముగిస్తాను. సమూయేలు గ్రంథం, మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయం. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయం. తరువాత దావీదు, నేను ఇక్కడ నిలుచుట మంచిది కాదు, ఏదో ఒక దినమున నేను సౌలు చేత నాశనమవుదును, నేను ఫిలిష్తీయుల దేశంలోనికి తప్పించుకొని పోవుదును, అప్పుడు సౌలు ఇశ్రాయేలీయుల సరిహద్దులలో నన్ను వెదకుట మానుకొనును గనుక నేను అతని చేతుల నుండి తప్పించుకొందును అనుకొని లేచి తన యొద్దనున్న ఆరు వందల మందితో కూడా ప్రయాణమై మోయకు కుమారుడు గాతు రాజునైన ఆకీషు వద్దకు వచ్చెను. దావీదు గాతులో ఆకీషు వద్ద చేరగా అతడును అతని వారందరూ తమ తమ కుటుంబముల సమేతముగా కాపురముండిరి. యెజ్రెయేలురాలగు అహీనోయము, నాబాలు భార్య అయి ఉండిన కర్మెలీయురాలగు అబీగయీలు అను అతని ఇద్దరు భార్యలను దావీదుతో కూడా ఉండిరి. ఇరవై ఆరవ అధ్యాయంలో ఏం జరిగిందంటే, ఇరవై ఆరవ అధ్యాయంలో ఏమి జరిగిందంటే, సౌలు మూడు వేల మందిని తీసుకుని వచ్చేసి ఎట్లయినా సరే దావీదును లేపేయాలి అనుకున్నాడు. ఎట్లా జరిగి మూడు వేల మందిని మూడు వేల మందిని తీసుకుని వచ్చాడు. దావీదు దగ్గర ఆరు వందల మంది ఉన్నారు. అధికారంలో ఉన్నాడు కదా సౌలు, అధికారంలో ఉన్నాడు. మూడు వేల మందిని తీసుకుని వచ్చాడు దావీదు దగ్గరికి. సో ఆ టైంలో అప్పటికే అప్పటికే ఎప్పటి నుంచి సితారా వాయించడం మొదలుపెట్టినప్పటి నుంచి ఎన్నిసార్లు దావీదు తప్పించుకున్నాడు, ఎన్నోసార్లు దావీదు తప్పించుకున్నాడు. రాజుగా అభిషేకించబడిన దినము నుంచి గొల్యాతును చంపివేయగా ఆ దేశంలో ఉన్నటువంటి సహోదరిలో ఒక పాట పాడగా అప్పుడు కష్టాలన్నీ దావీదుకు ఆరంభమయ్యాయి. ఆ రోజు నుంచి కొన్ని సంవత్సరాలు ప్రతి దానికి కూడా దేవుని మీద ఆధారపడవలసి వచ్చింది. ప్రతిసారి. ఇప్పుడు ఒకవేళ దేవుడు కూడా మనల్ని అర్థం చేసుకోవాలండి కొంచెం అన్న, దేవుడు కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మీరు పదో తరగతి ఉంది అనుకోండి, పదవ తరగతి మీరు పాస్ అయ్యారు. మీరు పాస్ అయినా కూడా మరలా పదో తరగతి రాయమంటే, మీరు పాస్ అయిన తర్వాత కూడా మనం మామూలుగా చెప్తాం, ఒక దానిలో మనం పాస్ అయ్యామంటే ఇంక మనం రాయాల్సిన అవసరం లేదని మనం మామూలుగా నార్మల్గా చెప్తాం. దేవుని యొక్క రాజ్యంలో అన్నీ ఇట్లే ఉండవు, ఇక్కడ జరిగేటట్లు ఏముండవు అట్లా. దావీదు ఎన్నిసార్లు తప్పించుకుంటాడండి? ఇప్పుడు సౌలు నుంచి తప్పించుకోవాలి, ఇది ఒక పరీక్ష అనుకోండి. సౌలు నుంచి ప్రాణాపాయం నుంచి తప్పించుకోవాలి, మరణం నుంచి తప్పించుకోవాలి. మరణం నుంచి ఎన్నిసార్లు తప్పించుకోవాలండి? ఎన్నిసార్లు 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 ఆ సితారా వాయించే దగ్గర నుంచి ఆరు ఇరవై ఆరవ అధ్యాయం వరకు తప్పించుకుంటూ తప్పించుకుంటూ తప్పించుకుంటున్నాడు తప్పించుకుంటున్నాడు. మళ్ళీ సౌలేమో దొరికాడు ఇరవై ఆరవ అధ్యాయంలో దొరికాడు, కానీ చంపకూడదు, ఎందుకంటే అభిషేకించబడినటువంటి వాడు ముట్టుకోకూడదు, పగ తీర్చడం నా పని అన్నాడు ఆయన.
విసుగొచ్చేసింది దావీదుకు, అలసిపోయాడు. ఏంది ప్రభువా, ఎన్నిసార్లు నమ్మాలి ప్రభువా నిన్ను? ఇప్పుడు చూడండి ఇరవై ఆరో అధ్యాయము చివరి భాగంలో సౌలుతో మాట్లాడుతుంటాడు. సౌలుతో ఇరవై నాలుగు ఇరవై చదువుతాను. చిత్తగించుము, ఈ దినమున నీ ప్రాణము నా దృష్టికి ఘనమైనందున యెహోవా నా ప్రాణమును తన దృష్టికి ఘనముగా ఎంచి బాధలన్నిటిలో నుండి నన్ను రక్షించును గాక. కదా, మంచి విశ్వాసపు వాక్కు కదా ఇది. దేవుని పైన విశ్వాసాన్ని బాగా విడుదల చేశాడు. విడుదల చేసిన తర్వాత సౌలు కూడా కొంచెం కొంచెం బుద్ధి వచ్చింది. బుద్ధి వచ్చి ఉన్నాడు. అందుకు సౌలు, దావీదా నాయన, నీవు ఆశీర్వాదం పొందుదువుగాక, నీవు ఘనకార్యమును పూనుకొని విజయం నొందుదువుగాక అని దావీదుతో అనెను. అప్పుడు దావీదు తన మార్గమును వెళ్ళిపోయెను, సౌలును తన స్థలమునకు తిరిగి వచ్చెను. యెహోవా నన్ను విడిపిస్తాడు అని మాట్లాడాడు. ఇరవై ఏడవ అధ్యాయంలోకి వచ్చే లోపల తర్వాత దావీదు, నేను ఇక్కడ నిలుచుట మంచిది కాదు, ఏదో ఒక దినమున నేను సౌలు చేత, అంతకుముందు ఏమన్నాడు? తప్పిస్తాడు, న్యాయం చేస్తాడు, విడిపిస్తాడు అన్నాడు. ఇప్పుడు అది ఆ శ్రమ అయిపోయింది. సౌలు తన దారిలో తను వెళ్ళిపోయాడు, దావీదు తన దారిలో వెళ్ళిపోయాడు. శ్రమ అయిపోయిన తర్వాత అలసడు, ఇది ఏంది బ్రతుకు ప్రభువా నాయన, ఎన్నిసార్లు నీ మీద ఆధారపడాలి, ఎన్నిసార్లు నేను తప్పించుకోలేదు సౌలు చేతిలోంచి. సంవత్సరాలు జరుగుతూ ఉంది, ఇది ఇయర్స్ టుగెదర్ జరుగుతూ ఉంది. అలసిపోయాడు, విసుగు చెందాడు. ఇక ఏంటి, త్వరలో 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 ఓ రెండు మూడు అధ్యాయాలు అంతే రాజుగా పోతున్నాడు. రెండు మూడు అధ్యాయాలు అంతే రాజుగా పోతున్నాడు. అది కనిపించడం లేదు. విసుగు వచ్చేసింది, అలసట వచ్చేసింది. ఇక వాగ్దానం కనపడంలా, దేవుడు కనపడంలా. సౌలు నన్ను చంపేస్తాడు ఇక్కడ ఉంటే, ఇక్కడ ఉంటే అంటే ఇక్కడ ఉన్నప్పుడు అంతవరకు కాపాడినటువంటి దేవుడు, దేవుడు కాపాడాడు కదా, దేవుడు కాపాడాడు కదా, దేవుడు తప్పించాడు కదా, దేవుడు భద్రపరిచాడు కదా, దేవుడు ఆదుకున్నాడు కదా, ప్రతిసారి ఆదుకున్నాడు. కానీ ఇలా ప్రతిసారి దేవుని మీద ఆధారపడి ఆధారపడి విసుగొచ్చేసింది, అలసిపోయాడు. అలసిపోయి ఎందుకు లేపనైనా ఈ దేవునితో ఎందుకు, వీళ్ళతో ఎందుకు, ఇక్కడ ఉంటే సౌలు నన్ను చంపేస్తాడు, నేను ఎక్కడికి వెళ్తాను, ఎక్కడికి వెళ్తే సౌలు దగ్గర నుంచి నేను తప్పించుకుంటాను, ఎక్కడికి? ఫిలిష్తీయుల దగ్గరికి. ఫిలిష్తీయులు ఇశ్రాయేలు ఎప్పుడు ఏమండి ఇండియా పాకిస్తాన్ అన్నమాట. ఇశ్రాయేలు ఫిలిష్తీయులు ఇండియా పాకిస్తాన్. ఎందుకు? సౌలు శత్రువుల దగ్గరికి వెళ్తే అప్పుడు సౌలు నా దగ్గరికి రాడు అని ఎక్కడ ఉండాలో అక్కడ ఉండకుండా ఒత్తిడికి భయపడి మళ్ళా దేవుని మీద ఆధారపడాలా, ఇక్కడ ఉంటే దేవుడు కాపాడుతాడో లేదో అది పోయింది. ఇంకా వద్దులేబా ఇవన్నీ ఎందుకు లేబా అని పోయింది. దేవుడు నన్ను రక్షిస్తాడని రెండు మూడు వర్షాల ముందన్నాడు. ఇప్పుడేమంటే సౌలు చేతిలో నేను ఖచ్చితంగా సౌలు నన్ను చంపేస్తాడు అని అనుకున్నాడు.
అనుకొని ఆ స్థలాన్ని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళాడు తెలుసా? ఫిలిష్తీయుల దేశానికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి ఆరు వందల మంది వెళ్ళాడు. మాకు ఒక ప్లేస్ ఇమ్మంటే ఏ ప్లేస్ ఇచ్చారు? సిక్లగ్ ఇచ్చారు. సిక్లగులో ఏం జరిగిందో మనం అందరం చాలా చూసాం. సిక్లగులో ఏం జరిగిందో, ఏం జరిగింది? అమాలేకులు వచ్చారు, మొత్తం ఊరు ఊరుని కాల్చేశారు, భార్యలను ఎత్తుకుని పోయారు, పిల్లల్ని ఎత్తుకుని పోయారు, వెండి బంగారు వస్తువులు అన్నిటి ఎత్తుకుని పోయారు. ఏడ్చేదానికి కూడా శక్తి లేనంతగా దావీదు ఏడ్చాడు. అదొక్కటి మనం చదివితే మనం ఏమో అనుకుంటాం, కానీ అది దేనికి దేనికి వచ్చింది? అది అది దేవుని చిత్తమా? No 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 no. యుద్ధంలో గుర్తుపెట్టుకోండి, సర్వాంగ కవచము అన్ని కవర్ చేస్తుంది కానీ వీపును కవర్ చేయదు. బ్రెస్ట్ ప్లేట్ ఉంది, బెల్ట్ ఉంది, షీల్డ్, ఫ్రంట్ షీల్డ్ ఉంది, షూస్ ఉన్నాయి, ఖడ్గం ఉంది, కానీ వీపుకు ప్రొటెక్షన్ లేదు. యుద్ధంలో దిగిన తర్వాత నువ్వు వెనక్కి తిరిగితే ఖచ్చితంగా దెబ్బతింటావు. వెనక్కి వెనక్కి తిరిగితే ప్రొటెక్షన్ లేదు. యుద్ధంలో వెనక్కి తిరిగితే భద్రత లేదు, ప్రొటెక్షన్ లేదు, ఖచ్చితంగా శత్రువు దొరుకుతావు నీవు. శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నువ్వు చేతకాని వాడవగుదువు. వివేకమైనటువంటి నాయకుడి వల్ల యుద్ధము చేయి. We are called to battle but destined to victory. యుద్ధానికి పిలువబడ్డా విజయాన్ని దేవుడు మన కొరకు నిర్దేశించాడు. శారా నేను చేయలేను యుద్ధం ఇంకా అంది, తప్పు నిర్ణయం తీసుకుంది. ఎలిమెలేకు అబ్బా ఇక్కడుండి దేవుని మీద ఆధారపడాలంటే మన వల్ల కాదు, కానీ మోయాబు దేశంలో అక్కడ బాగా దొరుకుతున్నాయి రొట్టెలు, అక్కడికి వెళ్దామని అక్కడ ఉండి పోరాడకుండా కొంచెం కంఫర్ట్ ఉన్న ప్లేస్లోకి వెళ్దామని వెళ్ళాడు. ప్రాణం పోగొట్టుకున్నాడు, కుటుంబం కుటుంబము నాశనం అయిపోయింది. అంటే దేవుడు తర్వాత దేవుని మీద వీరు ఆధారపడినప్పుడు దేవుడు మళ్ళా దర్శించాడు. That is a different issue. కానీ ఎలిమెలకు రాలేదు కదా. కొన్ని పోగొట్టుకుంటే మనం తెచ్చుకోలేమండి. ఫర్ ఎగ్జాంపుల్ మనుషులు ఏదో ఆస్తిని అంటే పోగొట్టుకుంటే మళ్ళీ మనం తెచ్చుకోవచ్చేమో, కానీ వెండి బంగారు డబ్బులు స్థలాలు పొలాలు ఇవన్నీ మనుషులను పోగొట్టుకుంటే తెచ్చుకోగలమా? తెచ్చుకోలేము. దావీదు ఎక్కడ ఉండాలో అక్కడ లేడు, ఉండి ఉండాలి యుద్ధంలో. అప్పుడు ఆల్మోస్ట్ ఇంకా సౌలు మానుకున్నాడు. ఇంకా ఆ ఇన్సిడెంట్ తర్వాత ఆ ఇన్సిడెంట్ తర్వాత సౌలు డివియేట్ అయిపోయాడు. ఆ ఇన్సిడెంట్ తర్వాత సౌలు దీవించాడు, కానీ అమ్మయ్య తప్పించుకున్నానులే అని మరలా యుద్ధానికి రెడీ కాకుండా, ఒకవేళ వస్తే ఈసారి వస్తే ఇంతవరకు విడిపించినటువంటి దేవుడు మరలా విడిపిస్తాడని అనలేకపోయాడు. గొల్యాతు దగ్గర ఏమన్నాడు? గొల్యాతుని గురించి అన్నాడు, సింహపు నోట నుంచి, ఎలుగుబంటి నోట నుంచి తప్పించినటువంటి వాడు ఈ సున్నతిని ఫిలిస్తీన్ నోట విన్ను నుంచి కూడా నన్ను తప్పిస్తాడన్నాడు. ఇంతవరకు సౌలు నుంచి విడిపించిన దేవుడు ఒకవేళ సౌలు నా మీదకి వస్తే ఇక ముందు కూడా విడిపిస్తాడు అనలేకపోయాడు. ఎందుకు అనలేకపోయాడు? అలసిపోయాడు. ఒకే దాని కొరకు మళ్ళీ మళ్ళీ ఆధారపడాల, ఇంత దగ్గరికి తెచ్చుకోవాలి, ఇంత ప్రాణాపాయమైనటువంటి పరిస్థితులకు తెచ్చుకోవాలని దావీదు అలసిపోయి దేవునికి ఒక దండం పెట్టేసి, ప్రభు కాస్త, యోబు కూడా అన్నాడు, ఒత్తుతూ నన్ను వదిలిపెట్టినాయన అన్నాడు. నేనైతే నిన్ను వదిలిపెట్టను అంటే ఈ శ్రమ పట్టే విషయంలో నన్ను కాస్త వదిలిపెట్టు, కొంచెం ఉపశమనం కలుగజేయి అంటాడు అనమాట యోబు. దావీదు అలాగే దేవుని ప్రక్కన పెట్టేసి తను సొంత నిర్ణయం తీసుకొని ఆలోచన సొంత ఆలోచన ప్రకారం ఫిలిష్తీయుల దేశానికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళడం వల్ల ఇంత భయంకరమైన శ్రమలు ఎదుర్కొన్నాడు. అయితే తర్వాత దేవుడు మళ్ళా ఇచ్చాడు. That's a different issue. ఎవరు చెప్పాడు ఇవన్నీ? ఎవరు వెళ్ళమన్నారు? ఎవరు ఈ సమస్యలను కొని తెచ్చుకోమన్నారు? మళ్ళా ఎవరు ఉపవాస ప్రార్థనలు చేయమన్నారు? తప్పుడు నిర్ణయాలు తీసుకొని వాటిని ఉపవాస ప్రార్థనలతో కవర్ చేద్దామంటే కుదరదండి. అందుకే మన ప్రార్థనలు సరైన నిర్ణయాల వైపుగా మనల్ని నడిపించాలి. షారా తప్పుడు నిర్ణయం తీసుకుంది, ఎలిమెలెకు తప్పుడు నిర్ణయం తీసుకున్నాడు, దావీదు కూడా తప్పుడు నిర్ణయం తీసుకున్నాడు. ప్రతి విషయంలో విచారణ చేసే దావీదు ఇక్కడ ఎందుకు విచారణ చేయలేకపోయాడు? విసుగొచ్చేసింది దేవుని పైన. విచారణ చేస్తే మళ్ళీ ఇక్కడే ఉండని ఎక్కడంటాడో, మళ్ళా ఫైట్, మళ్ళీ నమ్మాలా దేవుణ్ణి? మళ్ళీ సౌలు ఈసారి మూడు వేల మందితో వచ్చితే వర్కౌట్ కాలేదని మళ్ళీ పదివేల మందిని తీసుకుని వస్తే నేనే కావాలి. ఒత్తిడి ఎప్పుడు కూడా అవిశ్వాసంలోనికి నడిపిస్తుంది. కొన్ని అధ్యాయాలే రాజు కాబోతున్నాడు, ఐదు వచనాలే దేవుడు దర్శించబోతున్నాడు బెత్లెహేమును. ఓ ఐదు అధ్యాయాలే శారాను దేవుడు దర్శించబోతున్నాడు. భవిష్యత్తును చూడకుండా గ్రుడ్డితనాన్ని కలుగజేసింది ఒత్తిడి. ఈ వర్తమానం మీ హృదయాలపైన దేవుడు వ్రాయునుగాక. హల్లెలూయా. అపవాది ఎత్తుకొని పోకుండా ఈ వాక్యము మీ జీవితం నరనరాల్లోనికి జీర్ణించుకొని పోనుగాక. హల్లెలూయా. తప్పుడు నిర్ణయము ఎప్పుడు కూడా తీసుకోవద్దు. జపాన్ జపాన్ దేశంలో ఒక సామెత ఉందంట. జపాన్ దేశంలో ఒక సామెత ఏంటంటే, ఒక రాంగ్ ట్రైన్లో నువ్వు ఎక్కావంటే, నువ్వు వెళ్ళకూడని ట్రైన్లో నువ్వు ఎక్కావంటే ఫస్ట్ స్టేషన్లోనే దిగు అని.
ఇప్పుడు నేను హైదరాబాద్ వెళ్ళాలి, ట్రైన్లో హైదరాబాద్ వెళ్ళాలి, తాడిపత్రి రైల్వే స్టేషన్లో ఉన్నాను. నాకు తెలియదు ఏ డైరెక్షను తా హైదరాబాదో ఏ డైరెక్షను తిరుపతో నాకు తెలియదు. సో కాబట్టి ట్రైన్ వచ్చేసింది, ట్రైన్ వచ్చేసింది, అనౌన్స్మెంట్ లేదు, ఏం లేదు. ఒకనొక టైంలో అనౌన్స్మెంట్ లేదు, ఏం లేదనమాట. ఒక వ్యక్తి అలా ట్రైన్ ఎక్కేసి రాంగ్ రూట్లో వెళ్ళిపోయాడు, అనౌన్స్మెంట్ లేదు, ఏం లేదు. ట్రైన్ వచ్చింది, రాంగ్ ట్రైన్ ఎక్కాను నేను. హైదరాబాద్ వెళ్ళగలేదు, అది ఇలా తిరుపతికి వెళ్తుంది. ట్రైను మొదలైన తర్వాత మొదలైన తర్వాత ఏదో అనుమానం వచ్చి, నాకు జరిగింది కదా మొన్నట్లా, మొన్న పులివెందుల తీసుకొని పోతున్నాడు, ముద్దనూరు తీసుకొని పోమంటే అట్లా. ఒకవేళ నేను ఇలా తిరుపతికి వెళ్ళే ట్రైన్ ఎక్కాను అనుకోండి, ఎక్కడ దిగడం నాకు క్షేమము? వీలైతే చైన్ లాగి చైన్ లాగి ఫస్ట్ స్టేషన్, జపానీలు చెప్తారంట, నువ్వు రాంగ్ ట్రైన్ ఎక్కావంటే ఫస్ట్ స్టేషన్లోనే దిగు, లేదంటే ఎంత దూరం వెళ్తే మళ్ళీ వెనక్కి వచ్చేదానికి అంత టైం పడుతుంది. ఒక రాంగ్ డెసిషన్ తీసుకున్నావా నీవు? ఆ రాంగ్ డెసిషన్లో నువ్వు ముందుకెళ్తున్నావా? దేవుని యొక్క సన్నిధిలో విచారణ చేసి వెంటనే స్టేషన్ దిగు, రిటర్న్ చేయండి, రిటర్న్ చేయండి, రిటర్న్ చేయండి, రిటర్న్ చేయండి. దేవుని ఆత్మ ద్వారా నడిపించబడాలి తప్ప మనం ఒత్తిడి మూలంగానో, పరిస్థితుల మూలంగానో, మనకు వచ్చే ఆలోచనల మూలంగానో, భయం ద్వారానో ఎప్పుడు కూడా నడిపించబడకూడదు. మనం తీసుకున్న నిర్ణయం ఒకవేళ తప్పుడు నిర్ణయం అయితే పర్యవసనాలకు మనమే బాధ్యులంగా ఉండిపోవాల్సి వస్తుంది. Never never ever make wrong decisions. దేవుడు ఇది ఆశీర్వాదమును శాపను ఎదుట పెట్టి ఉన్నాను, ఫాస్టింగ్ ప్రేయర్ చేయండి అని చెప్పలేదు. కోరుకోండి, సరైన దాన్ని కోరుకోండి, జీవాన్ని కోరుకోనండి అని దేవుడు తెలియజేశాడు. దావీదు యుద్ధశూరుడు, యుద్ధశూరుడు, దేవునికి హృదయానుసారుడు. విసుగొచ్చేసింది, అలసిపోయాడు. అలసిపోయి నేను శత్రువుల దేశానికి వెళ్తానని వెళ్ళాడు. There was no protection, there was no protection. అలసట సాతను వాడే అతి దారుణమైనటువంటి ఆఖరి ఆయుధం. ఎప్పుడు? వాగ్దాన నెరవేర్పుకు ముందు. ఒకవేళ నేను జీవితంలో ఇలా అపవాది పరిస్థితులను మనుషులు వాడుకొని నీ మీద దాడి చేస్తున్నాడా, గుర్తించుకొని ధైర్యం తెచ్చుకో. యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకో. ఎందుకో తెలుసా? ఇంకా ఐదు అధ్యాయాలే, లేక ఇంకా ఐదు వచనాలే. హల్లెలూయా. కొన్ని అధ్యాయాలే, కొన్ని మాసాలే, లేక కొన్ని సంవత్సరాలే. కొంచెం ఏం చేయాలి? ఓర్పు పట్టుకోవాలి. పురుగుల మన దగ్గరికి వెళ్ళకూడదు, ఉషా ఫ్యాన్ దగ్గరికి వెళ్ళకూడదు.
ఒకడు వెళ్ళి రైలు పట్టల మీద ఇట్లా పడుకున్నాడంట. యవనస్తుడు పడుకున్నాడంట. వచ్చి అడిగాడంట, ఏమరా ఇలా పడుకున్నావంటే, నాకు జీవితం మీద విరక్తి పుట్టింది. అప్పుడేనా, ఇంత చిన్న వయసులోనా విరక్తి పుట్టింది, నాకు జీవితంలో విరక్తి పుట్టింది, అందుకే చచ్చిపోదాం అనుకున్నాను. నీ పక్కన ఏంటో ఒక ప్యాకెట్ ఉంది అన్నాడంట. ఏం ప్యాకెట్ అంటే బిర్యానీ ప్యాకెట్ అన్నాడంట. బిర్యానీ ప్యాకెట్ ఎందుకురా అంటే, ఒకవేళ ట్రైన్ రావడం ఆలస్యం అయితే అన్నాడంట. రైలు రావడం ఆలస్యం అయితే అన్నాడంట. ఒత్తిడి వచ్చినప్పుడు ఓపిక పట్టం. హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభువును హేరోదు దగ్గర తీసుకుని వెళ్ళాడు. హేరోదు అతని జనాలు ఎంత ఒత్తిడి తెచ్చినా కూడా యేసు ప్రభు ఒక్క మాట కూడా నోరు తెరచి మాట్లాడలేదు. యేసు ప్రభువునకు వాగ్దాన నెరవేర్పు చాలా సమీపంలో వచ్చాడు కదండి. ఇక జస్ట్ మూడు రోజులే, త్రీ డేస్లో, మూడు రోజుల్లో పరలోకమందును భూమి మీదను భూమి క్రింద ఉన్నటువంటి ప్రతి నామం కంటే పైగా పై అయినటువంటి పోస్ట్, ఓ ఉద్యోగము యేసు ప్రభు కొరకు ఇవ్వబడబోతుంది. ఓ అధికారం ఇవ్వబడబోతుంది. ఒక త్రీ డేస్లో, మూడు రోజుల్లో అధికారం ఇవ్వబడబోతుంది. మూడు రోజుల్లో విశ్వాన్ని మొత్తం ఏలబోతున్నాడు ఆయన, ఒక మానవుడిగా ఏలబోతున్నాడు. మూడు రోజులు ఏలబోతున్నాడు. యేసు ప్రభు ఆయన పరిచర్య మొదలుపెట్టినప్పటి నుంచి ఏదో ఒక రకంగా వాడు కెలుకుతూ ఉన్నాడు. ఏమంటే మాటల ద్వారా, సూటిపోటి మాటల ద్వారా, ఆ విమర్శల ద్వారా, నిందల ద్వారా, ఏమండి ఆ కెలుకుతూ కెలుకుతూ ఉన్నాడు. కానీ వాగ్దాన నెరవేర్పు దగ్గరికి వచ్చినప్పుడు, వాగ్దాన నెరవేర్పు దగ్గరికి వచ్చినప్పుడు మొత్తం ప్రప ఈ యొక్క విశ్వంలో ఉన్నటువంటి దయ్యాలన్నీ కూడా ఏకమైపోయి యేసు ప్రభు మీద అతి దారుణంగా దెబ్బతీశాయి. యేసు ప్రభు చూడండి, ఆయన మూడున్నర సంవత్సరాల పరిచయంలో కూడా ఎప్పుడు అటువంటి శ్రమను ఎదుర్కొనలేదు. It was the last weapon. అలసిపోయాడు, గెత్సెమనే తోటలో అలసిపోయాడు, ఒత్తిడికి గురయ్యాడు, ఒత్తిడికి గురయ్యాడు. మనలాగానే ఆయన కూడా ఏమన్నా ఆఖరికి వద్దు నాకు, నేను వెళ్ళను, ఈ మార్గం వద్దు, ఓ నిర్ణయం తీసుకుని పోయాడు. దేవుణ్ణి అడిగాడు, నీ చేతనైతే దీన్ని తప్పించు, ఈ పాత్రను తీసివేయి, ఈ ఉగ్రత నేను త్రాగను. ఒత్తిడిలో అయినను నా చిత్తం కదా, నీ చిత్త ప్రకారమే, సరే ఓడ్చుకుంటా, తట్టుకుంటా. ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందముకు కొరకే. హల్లెలూయా. అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి పాపాత్ములు తనకు వ్యతిరేకంగా చేసిన తిరస్కారం అంతటిని ఓర్చుకొనిన ఆయనను తలంచుకొనుడి. Think about Jesus in the midst of pain and stress. యేసు ప్రభు ఎలా మౌనంగా ఉన్నాడు, యేసు ప్రభు ఎలా తట్టుకున్నాడు, ఎలా ఓర్చుకున్నాడో.
తర్వాత ఆనందం ఉంది, తర్వాత ఆనందం ఉంది. ఈ యొక్క అవమానం తర్వాత రెట్టింపు ఘనత ఉంది. ఈ అనారోగ్యం తర్వాత రెట్టింపు ఆరోగ్యం ఉంది. ఈ కొరత తర్వాత సమృద్ధి ఉంది. ఈ తృణీకారం తర్వాత, హల్లెలూయా, ఎవరెవరు నీతో మాట్లాడడం లేదో, ఎవరెవరు నీ నంబర్ బ్లాక్ చేసుకున్నారో వారు నీ నంబర్ కొరకు వెతుక్కుంటారు, మళ్ళా వెతుక్కుంటూ వస్తారు నీ దగ్గరికి. హల్లెలూయా. తృణీకరించబడినటువంటి రాయి మూలకు తలరాయిగా దేవుడు మారుస్తాడు, కాళ్ళ దగ్గరికి రప్పిస్తాడు మనుషులను. హల్లెలూయా. ఎవరెవరిని తృణీకరించారు రాసి పెట్టుకో, వాళ్ళ ఎదుట నీ తలను పైకెత్తుతాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా, glory to God. Never ever be afraid, never ever be tired of the things that you are going through. నువ్వు ఎదుర్కొన్నటువంటి సమస్యల మూలంగా అలసిపోవద్దు, విసుకోవద్దు. మనము అలయక మేలు చేసేది మేమి తగిన కాలమందు మనము పంటను కోతము, జవాబుల పంటను మనం కోస్తాం. Glory to God. Hallelujah, hallelujah, hallelujah. చెప్పండి, యేసయ్యా నేను మోసపోకూడదు, నేను మోసపోకూడదు, నేను మోసపోకూడదు, నేను తప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదు. ఈ మార్చి నెలలో మాత్రమే కాదు, నా జీవితకాలం అంతా నా విషయంలో కానీ నా కుటుంబం విషయంలో కానీ ఏ తప్పుడు నిర్ణయాన్ని తీసుకోకుండా నాకు సహాయం చేయండి అయ్యా, నాకు జ్ఞానము దయచేయండి అయ్యా, సర్వసత్యంలో నడిపించండి అయ్యా. యేసయ్యా, ఒకవేళ నేను అబద్ధమును నమ్ముతున్నట్లయితే అబద్ధము నుంచి నన్ను విడిపించండి, విడిపించండి. నా అభిప్రాయాన్ని మార్చుకునే దానికి సిద్ధముగా ఉన్నాను, సిద్ధముగా ఉన్నాను, సిద్ధముగా ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. అలసట కలగజేస్తాడు, విసుగు కలగజేస్తాడు. ఎందుకో తెలుసా? So that you will make a wrong decision. నువ్వు ఒక తప్పు నిర్ణయం తీసుకోవాలంతే. ఆ తప్పు నిర్ణయం తీసుకుంటే ఇంకేం లేదు, వాడు ఇంకా కీ ఇచ్చినట్లే, ఇంకా నువ్వు ఆడుతూ ఉంటావు అనమాట, ఇంకంతే. చూసాడా సాతాను దావీదును ఎలా మోసం చేశాడో, ఎలా మోసం చేశాడో చూసాడా? ఎలిమెలెకును సాతాను ఎలా మోసం చేశాడో చూసాడా? శారాను ఎలా మోసం చేశాడో చూసాడా? మనం మోసపోకూడదు, మనం మోసపోకూడదు. ఆయన వాక్యం మన పాదములకు దీపము, మన త్రోవకు వెలుగై ఉన్నది. శారా చేసిన తప్పిదం మేము చేయము, ఎలిమెలెకు చేసిన తప్పిదం మేము చేయము, దావీదు చేసిన తప్పిదం మేము చేయము. మీ ఆత్మ ద్వారా నడిపించబడతాం తప్ప ఇరుగు పొరుగు వాడిని బట్టో, కరువును బట్టో, భయమును బట్టో మేము నిర్ణయాలు తీసుకోము. మీ వాక్యాన్ని బట్టి, పరిశుద్ధాత్మను బట్టి నిర్ణయాలు తీసుకుంటాం. సహాయం చేయండి. ఫాస్టింగ్ సీజన్లోనికి ప్రవేశిస్తున్న ప్రతి ఒక్కరికి కృపను దయచేయండి. ప్రతి ఒక్కరికి ఆరోగ్యాన్ని సమృద్ధిగా దయచేసి మహిమ పొందమని ప్రార్థిస్తున్నాం. పరీక్షలకు సిద్ధపడి పరీక్షలకు సిద్ధపడి ఉన్నటువంటి మా పిల్లలందరినీ కూడా దీవించండి అయ్యా. మంచి ఆరోగ్యం దయచేయండి. ఎవరు కూడా ఓడిపోకూడదు, ఎవరు కూడా ఫెయిల్ కాకూడదు. ప్రతి ఒక్కరూ నాయన గొప్ప విజయాన్ని పొందుకోవాలి. మార్చి మాసమంతా ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు యేసే రక్తాన్ని ప్రోక్షిస్తున్నాను. దయ్యంగడి యొక్క ఒక ఆలోచన కూడా నెరవేర్చబడకూడదు. దేవా, నీ యొక్క ప్రతి ఆలోచన నెరవేర్చబడాలి. మా కొరకు సిద్ధపరచబడినటువంటి ఏ మేలును మేము మిస్ కాకూడదు. సహాయం చేసి మీరు మహిమ పొందమని యేసుక్రీస్తు వారి ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన నామంలో ప్రార్థిస్తూ పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం చేరున మనకు, లైవ్ ద్వారా వీక్షిస్తున్న ప్రియులకు, ఆర్డీజే మినిస్ట్రీస్లో నాటబడిన ప్రతి ఒక్కరికి, లోకంలో ఉన్న సకల పరిశుద్ధులందరికీ, ఇశ్రాయేలులకు అందరికీ, మరి ముఖ్యంగా ఈరోజు జన్మదినాన్ని జరుపుకున్నటువంటి మనోజ్కు, తన కుటుంబానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. అందరికి వందనాలు. ప్రైజ్.